శ్రీ గురుభ్యో నమః. శ్రీ బటుకనాథాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మనము ఇరవై ఆరు తారీఖున varahi navaratri ప్రథమ దివస్ అంటే పాడ్యమి రోజు ఏ విధంగా స్వ అమ్మవారికి పూజించాలి, పూజిస్తే ఏ విధమైన ఫలితాలు మనం పొందొచ్చు అది తెలుసుకుంటాం. ఇరవై ఆరో తారీఖు రోజు పాడ్యమి పొద్దున్న ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఆరుద్ర నక్షత్రము. అంటే ఎంత విశిష్టమైన యోగం ఉంది ఈరోజు చూడండి. ప్రకృతి పురుష, నేను చెప్పాను ప్రకృతి పురుష అంటే ఆరుద్ర నక్షత్రానికి అధిష్టాన దేవత స్వయంగా ఆ భోలశంకరుడే. దాంతో కలిసి అమ్మవారు ఒక ఆరాధన సమయము ప్రారంభమవుతుంది. ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత మనకి పునర్వసు నక్షత్రం వస్తుంది. పునర్వసు నక్షత్రానికి అధిష్టాన దేవత అదితి, అదితి దేవి. ఆ దేవి దేవమాత అంటే దేవతలకి, ఇంద్రాది దేవతలకి తల్లి. గురువారం గురు అంటే గురువు ఒక నక్షత్రం పునర్వసు నక్షత్రము కాబట్టి మీ ఒక జాతక చక్రంలో గురుగ్రహ దోషాలున్నా, లేకుంటే మీ ఒక గృహంలో ఈశానంలో కానివ్వండి, ఉత్తరంలో కానివ్వండి ఏదైనా దోషాలున్నా, మీ పిల్లలకి ఎవరికైనా ఎడ్యుకేషన్ అంటే చదువు గురించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకుంటే వైవాహిక అంటే వివాహంలో గురుబలం లేకున్నా, ఈ పాడ్యమి రోజు అమ్మవారికి పచ్చని పూలుతో అర్చన, పసుపుతో అర్చన, పసుపు కొమ్మలతో అర్చన, ఈ మన మామిడి రసంతో అభిషేకం, మామిడికాయల నైవేద్యము, మామిడికాయలతో తాంబూలం తాంబూలం ఇవ్వడం కానివ్వండి, లేకుంటే మామిడికాయలు పూజ అమ్మవారికి సమర్పించి కొంతమందికి దానం చేయడం కానివ్వండి, ఈ విధంగా మనం ఈ పాడ్యమి రోజు మనం ఈ పూజా విధానం అనుసరిస్తే చాలా మంచి ఫలితాలు మనం పొందొచ్చు. ఇప్పుడు మీరు ఒక అర్చించిన పసుపు ఏం చేయాలి, ఎవరు తాంబూలం ఇవ్వాలి, ఎవరు మామిడికాయ దానం చేయాలి అంటే తాంబూలం ఇవ్వడం వేరు, దానం చేయడం వేరు. అర్చన చేసిన తర్వాత ఆ అర్చన ఒక వస్తువులు మీరు వాడాలనా, లేకుంటే ఆ అర్చన చేసిన వస్తువులు ఎవరికైనా బ్రాహ్మణుడు ఉత్తమాడికి దానం చేయాలనా, లేకుంటే ఎవరికి దానం చేయాలో అదంతా మీ ఒక వ్యక్తిగత జాతక చక్రం మీదనే నిర్ధారపడి ఉంటుంది. మీ యొక్క జాతక చక్రంలో గురువు ఒక స్థితి, మీ వాస్తు, మీ గృహమందు ఉన్న వాస్తులో గురువు స్థానం ఒక స్థితి, గురు బలానికి చూసి మీరు దానం చేయాలన్నా లేకుంటే మీరు స్వయంగా వాడాలన్నా అనేది నిర్ధారణ నిర్ధారించడం పడుతుంది. కానీ మీరు ఒక్కవేళ దానం చేసేది పెట్ మీరు ఉంచుకున్నా లేకుంటే మీరు ఉంచుకునేది దానం చేసిన రిజల్ట్ అనేది చాలా తప్పు అవుతుంది. వేదాంగాలు ఆరు, వేదాంగాలు ఆరు, అందులో జ్యోతిష్యం ముఖ్యమైన వేదాంగం. ఆ జ్యోతిష్య శాస్త్రానికి అనుసరించి కల్పం అనేది పూజ. కల్పం వేదాంగంలో ఒక అంగం కల్పం. ఆ అంగంతో మనం పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, ఏ మంత్రం జపించాలి. వ్యాకరణ, వ్యాకరణ అంటే మనం ఒక ఉచ్చరించే మంత్రంలో ఏ ఆ మంత్రానికి ఉన్న అర్థం అనేది వ్యాకరణ ద్వారా మనం తెలుసుకోవచ్చు. వేదానికి ఒక అంగం ఛందస్సు, ఎన్ని అక్షరాల మంత్రం ఉండాలి, ఆ అక్షరాలకి ఎన్ని అక్ష ఎన్ని డివైడ్ చేసి ఆ ఒక మంత్రానికి ఉచ్చరించాలి, ఇదంతా అనుసరించి మనం పూజ చేసుకుంటే ఈ ఒక నవరాత్రుల్లో మీరు మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ అమ్మవారి ద కృప వలన మీరు అవన్నీ పొందొచ్చు. శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.